Hello friends, welcome back to my channel. Friends, ఈరోజు నేను మీకు పండుమిరపకాయల పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మనకి ఈ సీజన్లో పండుమిరపకాయలు దొరుకుతాయి. నేను హాఫ్ కేజీ పండుమిరపకాయలు తీసుకొచ్చాను. ఫస్ట్ తీసుకురాగానే మనం ఇలా పుచ్చులు, కాడలు లేనివి, ఎండిపోయినవి, మెత్తగా అయిపోయినవి ఉంటే తీసి పక్కన పెట్టేసుకోవాలి. మనకు 100 గ్రాములు ఎక్స్ట్రా తెచ్చుకుంటే బాగుంటుంది. ముందుగా ఇవన్నీ కూడా మనం నీళ్ళల్లో వేసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత వీటన్నిటిని నీళ్ళు కొంచెం తడారిపోయిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని తుడిచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడే మనం తొడిమెలు కూడా తీసి పెట్టుకోవాలి. తొడిమెలు తీసినప్పుడు అక్కడ కాస్త తుడుచుకోవాలి, ఎందుకంటే వాటర్ ఏమన్నా ఉంటే పచ్చడి బూజు పట్టేస్తుంది కదా, అందుకని. ఇవన్నీ ఒక క్లాత్ మీద వేసి మనం ఆరబెట్టుకోవాలి. ఇందులో కావాల్సిన చింతపండు హాఫ్ కేజీ పండు మిరపకాయలకి మనం 100 గ్రాముల చింతపండు తీసుకోవాలి. దాంట్లో చింతపిక్కలు, పీచులు లేకుండా తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆరిపోయిన తర్వాత పండు మిరపకాయలని చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, మీకు కానీ నా ఛానల్ నచ్చినట్లయితే లేదా నా కుకింగ్ నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి ఫ్రెండ్స్. దీంట్లోకి మనం 100 గ్రాములు ఉప్పు కూడా తీసుకోవాలి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక స్పూన్ మెంతులు వేసి ఫ్రై చేసుకోవాలి. మెంతులు కొంచెం ఎర్రగా అయిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసుకొని దాన్ని పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది చిన్న చిన్న పొళ్ళు చేసుకోవడానికి ఉపయోగపడే మిక్సీ జార్ ఇది. అలాగే పెద్ద జార్ తీసుకొని అందులో చింతపండు, ఉప్పు వేసి మనం ముందు అది కలుపుకోవాలి. కొంచెం దగ్గర పొడి పొడిలాడేలాగా కలిపేసుకొని పెట్టుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం పండు మిరపకాయలన్నీ కూడా పచ్చడి చేసుకోవాలి. పండు మిరపకాయల పచ్చడి అనేది కొంచెం తొక్కలుగా ఉంటేనే బాగుంటుంది. లేదు మెత్తగా తొక్కలు ఉంటే తినరు అనుకునే వాళ్ళు కొంచెం మెత్తగా కూడా చేసుకోవచ్చు. ఇది ఒకేసారి తాలింపు వేసుకోవచ్చు, లేదంటే మనకు అవసరమైనప్పుడు కొద్దిగా తీసుకొని తాలింపు వేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తర్వాత కొద్దిగా మిక్సీ చేసిన తర్వాత కొన్ని వెల్లుల్లిపాయలు వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టాలి. తర్వాత స్పూన్ పసుపు, అలాగే మనం పొడి చేసి పెట్టుకున్న మెంతులు ఆవాల పొడి వేసుకొని మరి ఒకసారి మిక్సీలో తిప్పి మెత్తగా చేసుకోవాలి. చూసారా, మెత్తగా అయిపోయింది. దీన్ని మనం ఒక ఎయిర్ టైట్ గ్లాస్ బాటిల్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్నాళ్ళన్నా మనకు నిల్వ ఉంటుంది. పచ్చళ్ళు ఎప్పటికా గ్లాస్ దాంట్లో కానీ జాడీల్లో వేసుకుంటే బాగుంటుంది. స్టీల్ బాటిల్లో వేస్తే తుప్పు పట్టేస్తాయి. నేను కొద్దిగా తీసి మీకు పోపు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను.
ఇది తొక్కలుగా అనిపిస్తే మీరు మళ్ళీ మిక్సీ పట్టుకోవచ్చు, నాకు బాగానే ఉంది. స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకుని ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొన్ని ఉల్లిపాయలు దంచి అందులో వేసుకోవాలి. అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. అలాగే కొద్దిగా హింగువ కూడా వేసుకోవాలి. పచ్చళ్ళలో హింగు వేసుకుంటే మనకి మంచి టేస్ట్ వస్తుంది. ఇది ఫ్రై అయిన తర్వాత మనం పచ్చడి వేసి కొద్దిసేపు ఉడికించాలి. ఎందుకంటే పండు మిరపకాయలు పచ్చియే పట్టాం కదా మనం, సో కొద్దిగా ఆయిల్లో మగ్గితే బాగుంటుంది. మనం పచ్చళ్ళు ఎప్పుడు కూడా ఉప్పు కారం సరిపోయిందా లేదా చూసుకోవాలనుకుంటే అది అన్నంలో కలుపుకొని తింటేనే మనకు తెలుస్తుంది ఫ్రెండ్స్. ఊరికే చేతి మీద వేసుకొని తింటే మనకి తేడా తెలియదు. ఇది కొంచెంసేపు అలా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత కొంచెం తీసి మనం వేరే గిన్నెలో పెట్టేసుకోవాలి. ఇప్పుడు కళాయిలో నేను కొద్దిగా పచ్చడి ఉంచేసి అందులో కొద్దిగా అన్నం వేసి కలుపుతున్నాను. ఇప్పుడు మనకు ఉప్పు కారం ఎంత సరిపోయిందో లేదో తెలుస్తుంది ఫ్రెండ్స్. మీకు అన్ని వీడియో నచ్చినట్లు